అంబేద్కర్ ఆశయం చంద్రన్న ఆచరణ సాధన కోసం ఇచ్చాపురం నుంచి తిరుమలకి పాదయాత్ర చేపట్టిన చింతల అశోక్ కుమార్. పాదయాత్ర పన్నెండు వందల కిలోమీటర్ల పాదయాత్రకి నడుం బిగించిన చింతల అశోక్ కుమార్ డిసెంబర్ ఇరవై తొమ్మిదిన ఇచ్చాపురంలో పాదయాత్రగా మొదలుపెట్టి ఈరోజు నెల్లూరు చేరుకున్న చింతల అశోక్ కుమార్ పాదయాత్ర సంఘీభావం ప్రకటించిన రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి అనుచరులు. అశోక్ కుమార్ మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని, రాష్ట్రంలో అంబేద్కర్ రాజ్యాంగం అమలు కావాలంటే బాబు ముఖ్యమంత్రి కావాలని పాదయాత్ర చేపట్టినానని అన్నారు చింతల అశోక్ కుమార్.
నా పేరు చింతల అశోక్ కుమారు, నాది నెల్లూరు జిల్లా. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని ఇచ్చాపురం నుంచి తడ, తడ నుంచి తిరుమల దాదాపు పన్నెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేయాలని నిశ్చయించుకున్నాము. అదేవిధంగా పాదయాత్ర ఈ నెల డిసెంబర్ ఇరవై తొమ్మిది ఇచ్చాపురం స్థానిక ఎమ్మెల్యే అశోక్ బాబు గారు ఫ్లాగ్ ఆన్ చేసి మనకు పాదయాత్ర స్టార్ట్ చేశారు. అక్కడి నుంచి కూడా ఈరోజు నా సొంత నియోజకవర్గం అయిన నెల్లూరు రూరల్ మండలం చేరుకున్నాను. ఉదయాన్నే మా ఇన్ఛార్జ్ అయినటువంటి కోటం శ్రీధర్ రెడ్డి గారు నాకు వచ్చి సంఘీభావం తెలిపారు. అన్నకి కొన్ని ఇష్యూస్ వల్ల ఈరోజు పాల్గొనలేకపోయారు. అదేవిధంగా ఆయన ఆశీస్సులు తీసుకొని మేము ఇక్కడి నుంచి బయలుదేరాము. నేను బయలుదేరినప్పటి నుంచి నన్ను మానిటర్ చేసుకుంటూ నా క్షేమ సమాచారాలు కూడా తెలుసుకుంటూ ఉన్నారు. పాదయాత్ర ఎందుకు చేయాలనుకున్నామంటే ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో చూస్తున్న పరిస్థితులను బట్టి పాదయాత్ర చేయాలని నిశ్చయించుకున్నాము. మనం ఏది చూసినా కూడా ఈ నాలుగేళ్లలో, ఈ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలంలో ఏది కూడా చెప్పిన మాట ఒక్కటి కూడా చేయక చేతగాని పనులు చేసి రాష్ట్రాన్ని అధోగతుల పాలు చేశాడు. ప్రతి విషయంలో ప్రతి విషయంలో మనం ఈ ముఖ్యమంత్రికి ఓటేసి సామాన్య ప్రజలు చాలా ఇబ్బందులు పడ్డారు. రోడ్ల విషయం చూసుకున్నా, మద్యం విషయం చూసుకున్నా, ఎక్కడ చూసుకున్నా కూడా ఒక పరిశ్రమ తెచ్చిన దాఖలాలు లేదు. అదేవిధంగా సంపద సృష్టించే ఆలోచనే లేదు. ఏదైతే ఈ ప్రకృతి ద్వారా వచ్చిన ఈ ఎర్రచందనం కానీ, ఈ గంజాయి కానీ, ఈ కొండల్ని పిండి చేసి వీళ్ళు జేబులు నింపుకోవటం తప్పితే ఈ రోజు రాష్ట్రానికి కానీ రాష్ట్ర ప్రజలకు కానీ చేసిన పని ఒక్కటి కూడా చెప్పుకునేదానికి గవర్నమెంట్కి అర్హత కూడా లేకుండా చేశాడు. అదేవిధంగా మన విజనున్న నాయకుడు ముప్పై సంవత్సరాల ముందు హైదరాబాద్ నిర్మిస్తే ఈ రోజు వరల్డ్లో వన్ ఆఫ్ the సిటీగా ఉన్న హైదరాబాదు కొండల్ని పిండి చేసి వరల్డ్లో నిలబెట్టాడంటే ఈ రోజు ఏదైతే అమరావతిగా ప్రకటించిన రాజధాని కరెక్ట్ గా కానీ ప్లాన్ చేస్తుంటే వరల్డ్లో ఏ వన్ సిటీగా ఈ రోజు అమరావతిని చంద్రబాబు నాయుడు గారు తీర్చిదిద్దుండేవాళ్ళు. ప్రజలేదో ఒక్క ఛాన్సు ఒక్క ఛాన్సు ఒక్క ఛాన్స్ అని ఈ ముద్దులు పెట్టడం, నెత్తి నమరటం చూసి మోసపోయిన ప్రజలు ఈ జగన్మోహన్ రెడ్డి ఓటేసి వాళ్ళ జీవితాల్ని వాళ్లే నాశనం చేసుకున్నారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్క ప్రజానీకము తెలుసుకొని మేము తప్పు చేశాము, మా తప్పుని సరిదిద్దుకోవాలంటే ఖచ్చితంగా ఈరోజు చంద్రబాబు నాయుడికి తెలుగుదేశం పార్టీకి ఓటేస్తేనే మా తప్పుని మేము సరిదిద్దుకుంటాము. మమ్మల్ని పాలించాలనే మమ్మల్ని బాగా పాలించాలంటే ఒకే ఒక్క నాయకుడు కావాలా? ఆ నాయకుడు ఎవరంటే మన్యం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన వస్తేనే మా నా మన రాష్ట్రం బాగుపడుతుంది, మా బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి, మా భర్తలకి పని కల్పిస్తుందని ఏం పెట్టుకున్న ప్రతి ఒక్క మహిళలు కానీ పురుషులు కానీ ప్రతి కులము, ప్రతి మతము, ప్రతి వర్గము ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఓటేసేదానికి నిరభ్యంతరం లేకుండా ఈరోజు ఓటే చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేసేదానికి అందరూ సిద్ధంగా ఉన్నారు. ఈ డూప్ షాట్ అంతా మేకపోతు గాంభీర్యం ప్రవర్తిస్తున్నారు తప్పితే దాదాపు ఖచ్చితంగా మేము పాదయాత్ర స్టార్ట్ చేసినప్పుడు వంద నుంచి నూట ఇరవై సీట్లు వస్తాయనుకున్నాము. ఖచ్చితంగా నూట యాభై సీట్లు తగ్గకుండా రేపు ఇరవై ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ ఫామ్ చేస్తాడు. మన నెల్లూరు జిల్లా కూడా రాబోయే ఐదు సంవత్సరాలు చాలా అభివృద్ధి పదంలో నడుస్తుందనే దానికి ఒక నెల్లూరు యువకుడుగా నేను చెప్పేదానికి చాలా గర్వపడుతున్నాను. ఈ నా పాదయాత్రకి సహకరిస్తున్న ప్రతి ఒక్కరూ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మును ముందు కూడా మన తెలుగుదేశం ఫ్యామిలీ నాకు సపోర్ట్ చేయాలా, నా పాదయాత్రని విజయవంతంగా పూర్తి చేసేదానికి మీ వంతు సహాయ సహకారాలు నాకు అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నాకు ఇన్ని రోజుల నుంచి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి పెయిన్స్ లేకుండా నా పాదయాత్ర సాగుతుందంటే ముందుగా దేవుడు నాకు సమర్పిస్తున్న ఆ బలాన్ని, ఆ సంకల్పాన్ని దేవుడు కూడా నేను చాలా కృతజ్ఞతలు చెప్పుకుంటూ జై తెలుగుదేశం పార్టీ.
జై.